Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, PVS కృష్ణకుమారి గారు రాసిన జీవన విపంచి నవల ఐదో భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా అవి వినేసి ఈ భాగం వినండి. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. చలి తగ్గుతుంది. మార్గశిర పూర్ణిమ. చెట్లన్నీ వెన్నెల రాసులుగా మెరుస్తున్నాయి. వాటి మధ్య రకరకాల పూలు తొంగి చూస్తున్నట్లుగా ఉన్నాయి. అందరం వరండాలో కుర్చీలు వేసుకుని ఏవో కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాం. మధ్యలో సంభాషణ అనుకోకుండా రాబర్ట్ చేసిన ప్రస్తావన మీదకు వెళ్ళింది. మనము మన పరిధిలో వాళ్ళకి ఏదో కొంత చేయూతనివ్వచ్చు. ఇక్కడ చేయూత అంటే ఆర్థిక సహాయం కాదు. స్త్రీ విద్య ఆవశ్యకత గురించి వారికి తెలియజేసి విద్యావంతులను చేయవచ్చు. కానీ వల్లూరు లాంటి పల్లెటూరులో అది అసాధ్యం. సామాజిక కట్టుబాట్లు చాలా ఉన్నాయి. మీకందరికీ తెలుసు. అసలు దమయంతిని నేను చదివించడమే ఎంతోమంది విమర్శలకు గురైంది. అయినా నేను వెనకడుగు వేయలేదు అన్నారు నాన్న. వెంటనే పెద్దన్నయ్య, నేను గమనించిన విషయం ఏమిటంటే పల్లెటూరులోనే కాదు, మద్రాసు వంటి మహానగరంలో కూడా బాలికలను బడికి పంపకుండా ఇంటికే పరిమితం చేస్తున్న వారు ఎందరో ఉన్నారు. అలాంటి వారిని చైతన్యవంతం చేయటం అనేది ఒక్కసారిగా సాధ్యం కాదు అన్నాడు. మామయ్య, మీరేమీ అనుకోకపోతే మీకు అంగీకారం అయితే నేను మా పూర్ణని తెచ్చి నా దగ్గర ఉంచుకుందామని అనుకుంటున్నాను. మీకేమైనా అభ్యంతరమా అడిగింది వదిన. పూర్ణమ్మ వదిన పినతల్లి కూతురు. నా వయసే ఉంటుంది. ఎనిమిది సంవత్సరాలకు పెళ్లి చేశారు. అతనికి అప్పుడు నలభై సంవత్సరాలు. దురదృష్టం, అతను పెళ్ళైన ఏడాదికే క్షయవ్యాధితో చనిపోయాడు. అత్తగారు వాళ్ళు పుట్టింటికి పంపారు. పుట్టింటి వారి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం. పూర్ణకి తండ్రి లేడు. ఆస్తిపాస్తులు వెనకేమీ లేవు. ఎప్పుడైతే భర్త చనిపోయాడో ఆ కాలానికి తగ్గట్లు దాని వేషము పూర్తిగా మారిపోయింది. దాని తల్లి దానిని చూసి బాధపడని రోజు లేదు. వదిన తరపున వాళ్ల ఇంట్లో శుభకార్యాలైతే వాళ్ళ అమ్మతో పాటు అది కూడా వంటలో సహాయం చేయటానికి వచ్చేది. అది తప్పితే వేరే ఎవరిళ్లకి వెళ్లేది కాదు. రాజీ తల్లి వదినని కలిసినప్పుడల్లా, మీరు చక్కగా దమయంతిని చదివిస్తున్నారు, ఏమాత్రం అవకాశం ఉన్నా మీ దమయంతిలాగా దీన్నే చదివించాలని నా కోరిక. కానీ ఈ విషయం బయట కూడా చెప్పుకోలేని పరిస్థితి నాది అంటుండేది. రాబర్ట్ సలహా ఫలితం వదినకి ఆమెనిక్కడికి తేవాలి అనే కోరిక కలిగింది. వదిన చెప్పగానే నాన్న, మంచి ఆలోచన, కానీ వాళ్ళమ్మ ఏమంటుందో అన్నారు.
అడిగి చూస్తా మావయ్య, నాకు తెలిసి మా పిన్ని కూడా దానిని చదివించి దానికి ఒక ఆసరా కల్పించాలని అనుకుంటుంది. పిన్ని ఒప్పుకుంటుంది అనుకుంటున్నాను అంది. నాన్నకి వదినంటే చాలా అభిమానం. నాన్న సరే అనగానే వదిన ఆలస్యం చేయకుండా వాళ్ళ పిన్నికి ఉత్తరం రాసింది. వాళ్ళకు ఆ ఉత్తరం ఎడారిలో వాడికి మంచినీరు లభించినంత ఆనందాన్ని కలగజేసింది. వాళ్ళొచ్చి పూర్ణని మద్రాసులో దించి వెళ్లారు. అంతకుముందు కేవలం వంట చేయటానికి తల్లితో కలిసి వచ్చేది. ఈసారి అది ఒక ధ్యేయంతో వచ్చింది. అంతకుముందే నాన్న వల్లూరు వెళ్లారు. నెల రోజుల తర్వాత ఎటువంటి ఉత్తరం లేకుండా హఠాత్తుగా మా మేనత్త కూతురు రాజ్యలక్ష్మిని తీసుకుని వచ్చారు. రాజ్యలక్ష్మిది కూడా పూర్ణ పరిస్థితే. ఆమెది కూడా బాల్య వివాహమే. పదిహేను సంవత్సరాలకే భర్త పోయాడు. అప్పటి నుండి పుట్టింట్లో ఉంటుంది. అయితే అత్తగారు వాళ్ళు ఆమెకి కొంత ఆస్తి రాసిచ్చారు. పుట్టింట్లో ఆమెకి అన్నా వదిలిన దాష్టికం ఎక్కువ. ఆ ఇల్లు దానికి నిజంగా నరకమే. బయటకు వెళ్ళనివ్వకపోవటం, తెల్ల చీర, గుండు. మేమంతా చిన్నపిల్లలం సరదాగా ఆటలాడుకుంటుంటే కిటికీలో నుండి బయటకు చూస్తూ ఉండేది కానీ బయటికి వచ్చేది కాదు. ఎప్పుడైనా మధ్యాహ్నం పూట నీళ్ల బిందె తీసుకొని చెరువుకు వచ్చేది అంతే. వేరే ఎప్పుడు బయటకు వచ్చేది కాదు. నేను ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నన్ను చూసి, దమయంతి, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నేను నీలాగా చదువుకోవాలని అనుకున్నాను, కానీ నా తలరాత ఇలా అయింది అంటూ ఏడుస్తూ బాధపడేది. నాన్న వాళ్ళ తల్లిదండ్రులను ఎలా ఒప్పించాడో తెలియదు కానీ మొత్తానికి రాజలక్ష్మిని తీసుకొచ్చారు. ఆ రకంగా రాబర్ట్ మాటల ప్రభావంతో మాలో ఒక సమాజ సేవా దృక్పథం కలగటమే కాకుండా దానిని ఆచరణలో పెట్టే దిశగా అడుగులు వేశాము. మేము అనుకున్నది కేవలం మా పరిధిలోని వాళ్ళకి చేయూత ఇవ్వటమే. అది కూడా వాళ్ళకి మనస్ఫూర్తిగా ఇష్టమైతేనే. ఇప్పుడు మా ద్వారా వాళ్ళకి ఆ అవకాశం వచ్చింది. నిజానికి వల్లూరులో కానీ మా బంధువుల్లో కానీ చాలా మందికి నేను ఆదర్శం. నా చదువుని విమర్శించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో ప్రశంసించిన వాళ్ళు కూడా అంతమంది ఉన్నారు. అయితే వాళ్ళెవరూ బయటపడేవాళ్ళు కాదు. మేము స్థాపించిన ఈ కేంద్రానికి సేవా సదన్ అని పేరు పెట్టాము. దాంతోపాటు ఒక వయోజన విద్యా పాఠశాలను ఏర్పాటు చేశాము. దానికి స్పందన బాగానే వచ్చింది. వదిన తమకు తెలిసిన వాళ్ళందరిళ్లకి పని కట్టుకొని వెళ్ళి నిరక్షరాస్యులైన వారందరినీ తన మాటల చేత ఆకర్షించుకొని వారికి విద్య యొక్క ఆవశ్యకత తెలిపి వారందరినీ అక్షరాస్యులను చేసే బాధ్యత తన మీద వేసుకుంది. ఒక నెలలోపు ఐదారుగురు ఉత్సాహంగా ముందుకొచ్చారు. రాజీ పూర్ణమ్మలని ప్రైవేట్గా మెట్రిక్ పరీక్ష రాయించాలని వదిన ధ్యేయం. అందుకోసం ఒక మాస్టర్ని మాట్లాడింది. కొన్ని సబ్జెక్ట్స్ తనే చెప్పేది. నేను కాలేజీ నుండి రాగానే కొన్ని చెప్పేదాన్ని. నేను మద్రాసు వచ్చినప్పుడు ఇంగ్లీష్తో పాటు హిందీ, సంస్కృతం పరీక్షలు రాసి పాస్ అయ్యాను. కులమతాలకు అతీతంగా అందరినీ చేరదీస్తూ వారిని అక్షరాస్యులుగా చేయాలనేది మా ధ్యేయం.
మా ధ్యేయం కేవలం వాళ్ళని విద్యావంతులను చేయటం, తద్వారా వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపటం. అందుకే వాళ్ళకి ప్రత్యేకంగా ఈ సమాజంలోని మూఢాచారాలు, మూఢనమ్మకాలు గురించి చెప్పేవాళ్ళం కాదు. ఈ విషయాలు వాళ్ళంతట తెలుసుకోగలగాలి. రెండవది, అసలు బ్రిటిష్ వారి గురించి, వారి పరిపాలనా విధానం గురించి అస్సలు మాట్లాడేవాళ్ళం కాదు. వారికి స్వాతంత్ర పోరాటంలో పాల్గొనాలనుంటే వారిని మేము నిరుత్సాహపరిచేవాళ్ళం కాదు. దానికి కారణం పరోక్షంగా రాబర్ట్. అసలు మాకు ఈ ఆలోచన రావడానికి కారణం రాబర్ట్. మేము ఇది మొదలుపెట్టాక తను వచ్చినప్పుడల్లా తగిన సలహాలు ఇచ్చి వెళ్తుండేవాడు. అంతేకాదు, రాజీ పూర్ణల చదువుకి అయ్యే ఖర్చు, వయోజన విద్యకు కావలసిన పుస్తకాలు, స్వయం ఉపాధి కోసం రాట్నాలు కొనటానికి, ఇంకా సేవా సదన్కి చాలా డబ్బు కావాల్సి వచ్చేది. కొంత అన్నయ్య ఇస్తే నాన్న కొంత ఇచ్చేవాడు. రాబర్ట్ కూడా తన వంతుగా ప్రతి నెలా కొంత ఆర్థిక సహాయం చేస్తూ ఉండేవాడు. ఇక్కడ నీకు ఒక విషయం చెప్పాలి. బ్రిటిషర్స్ ఇండియన్స్ని బానిసల్లాగా చూసేవాళ్ళు కదా. మరి ఎడ్వర్డ్, రాబర్ట్ లాంటి భారతీయ సానుభూతి పరులు ఉన్నారా? ఇరవయో శతాబ్దానికి ముందు అంటే పంతొమ్మిది వందల సంవత్సరం వరకు బ్రిటిషర్స్కి ఇండియన్స్ అంటే చాలా చిన్న చూపు ఉండేది. పంతొమ్మిది వందలకి ముందు అసలు బ్రిటిష్ వాళ్ళు ఎవరూ ఇండియన్స్తో మాట్లాడటానికి కూడా ఇష్టపడేవాళ్ళు కాదు. ఇంగ్లాండ్లో మధ్యతరగతి జీవితం గడిపిన వాళ్ళు కూడా ఇండియా వచ్చాక ఒక ప్రత్యేక హోదా, దర్పం ప్రదర్శించేవాళ్ళు. ఒక బ్రిటిషర్ దగ్గర సుమారు పదిహేను నుంచి నలభై మంది దాకా ఇండియన్స్ పని వాళ్ళు ఉండేవాళ్ళు. ఎక్కడికి వెళ్లాలన్నా గుర్రపు బళ్ళు, వాళ్ళు నివసించడానికి సపరేట్ కౌంటీలు. కానీ ఇరవయో శతాబ్దం మొదలయ్యాక పరిస్థితి కొంత మారింది. వాళ్లల్లో కొంతమంది తమ స్థాయితో సమానంగా ఉన్న భారతీయులతో స్నేహంగా ఉండేవాళ్లు. గాంధీ గారు స్వతంత్రోద్యమంలో చురుకుగా పాల్గొనడం మొదలుపెట్టాక ఇండియన్స్కి బ్రిటిషర్స్కి మధ్య అడ్డుగోడలు చాలానే ఉండేవి. అలాంటి స్థితిలో మా కుటుంబానికి సన్నిహితుడైన రాబర్ట్ ఒక సంఘ సంస్కరణ దిశగా మేము అడుగులు వేయడానికి కారణమయ్యాడు. అప్పటికి బ్రహ్మ సమాజం లాంటివి ఉన్నా కూడా మాకు అసలు అందులో చేరాలి అనే ఆలోచన ఉండేది కాదు. మాకు ఈ ఆలోచన కల్పించింది రాబర్ట్ కాబట్టి అతనంటే మాకు వ్యక్తిగతంగా గౌరవం. అందుకే మాకు బ్రిటిష్ పరిపాలన పట్ల అసంతృప్తి ఉన్నా అతను ఎదురుగా మాట్లాడేవాళ్ళం కాదు. నిరాటంకంగా మా సేవా సదన్ కార్యక్రమాలు సాగిపోతున్నాయి. నాన్న తరచూ ఉత్తరాలు రాస్తుండేవారు. ఈ మధ్య ఉత్తరాలలో కొత్తగా నా పెళ్లి ప్రస్తావన కూడా చేస్తున్నారు. నాకు చిన్నన్నయ్యకి ఇద్దరికి సంబంధాలు చూస్తున్నారని, కుదిరితే ఇద్దరికీ ఒకేసారి చేయాలనుకుంటున్నట్లు రాస్తున్నారు. చిత్రంగా నాకెందుకో పెళ్లి మీదకి మనసు పోవటం లేదు. సేవా సదన్ నాలో ఏదో కొత్త ఉత్తేజాన్ని నింపింది. ఒక ఆశయం లేని చదువు ఇన్నాళ్లు చదివాను. ఇప్పుడు నా చదువుకు సార్థకత లభించింది అనుకునేదాన్ని. అయితే పెళ్లి చేసుకోకూడదు అని నా అభిప్రాయం కాదు. ఏదో సాధించాలి అనే తపన పెళ్లి ఆలోచనను తాత్కాలికంగా పక్కన పెట్టింది.
ప్రతి సంవత్సరం వేసవి సెలవులు ఇవ్వగానే అన్నయ్య తప్ప మిగిలిన అందరం వల్లూరు వెళ్లేవాళ్లం. కానీ ఈసారి సేవా సదన్ వల్ల వెళ్లటం కుదరదు అనుకున్నాను. కానీ వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. నాన్న దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. నాకు ఒక మంచి సంబంధం వచ్చిందట. ఆ అబ్బాయి బిఏ చదువుకున్నాడు, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాడు. అప్పట్లో పెళ్లి చూపులంటూ ఏమీ ప్రత్యేకంగా ఉండేవి కావు. పెద్దవాళ్ళు మాట్లాడుకునేవాళ్ళు అంతే. కానీ ఆ అబ్బాయి నన్ను చూడాలి అన్నాడట. అందుకోసం మేము తప్పనిసరిగా వల్లూరు వెళ్లాల్సి వచ్చింది. కుదిరితే ఈ నెలలో ముహూర్తాలు పెట్టుకుని పెళ్లి చేయాలి అనుకుంటున్నట్లు నాన్న ఉత్తరం రాశారు. ఇక మేము వల్లూరు వెళ్ళక తప్పని పరిస్థితి అయింది. నెల రోజులు సేవా కార్యక్రమాలు మిస్సెస్ అయ్యర్కి అప్పగించాం. రాబర్ట్ ఎలాగూ చూసిపోతూ ఉంటాడు. ఒకవేళ పెళ్లి కుదిరితే రెండు రోజుల ముందు వస్తాలే అన్నాడు అన్నయ్య. మేము వెళ్లేసరికి ఇల్లంతా సందడి సందడిగా ఉంది. అక్కయ్యలు అందరూ అప్పటికే వచ్చేశారు. అసలు ఎప్పుడూ ఎవరో ఒకరు ఇంట్లో ఉంటూనే ఉంటారు. ఒకరు పురుడు కాగానే మరొకరు సిద్ధంగా ఉండేవాళ్ళు. అలా ఏడాది పొడుగునా ముగ్గురులో ఒకరు వల్లూరులో ఉండేవాళ్ళు. తెల్లవారితే మగపెళ్లి వాళ్ళు వస్తారు. అందరూ భోజనాలు చేసి పడుకున్నారు. నేను పంచలో మంచం మీద పడుకున్నానే కానీ నిద్ర రావటం లేదు. నాకేమాత్రం ఉత్సాహంగా లేదు. ఈ సంబంధం కుదిరితే వెంటనే పెళ్లి చేయాలనుకుంటున్నారు. నా చదువు ఆగిపోతుంది. నా జీవితం సాధారణ ఆడపిల్లలాగా గడిచిపోవాల్సిందేనా? నాకంటూ కొన్ని ధ్యేయాలు, ఆశయాలు ఉన్నాయి. అవి అణగారిపోవాల్సిందేనా? ఆరుబయట పారిజాత పుష్పాల పరిమళం మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తున్నది. హఠాత్తుగా రాబర్ట్ గుర్తొచ్చాడు. మేం వల్లూరు ఏ కారణంతో వెళ్తున్నది రాబర్ట్కి చెప్పలేదు. మిసెస్ అయ్యర్ ద్వారా అతనికి తెలిసింది. మా ప్రయాణానికి ముందు రోజు వచ్చాడు. వల్లూరు వెళ్తున్నారా అడిగాడు. నన్నే చూస్తున్న అతని కళ్లలోని భావం నాకు అర్థం కాలేదు. ఆ నీరవ నిశ్శబ్దంలో రాబర్ట్ రూపం కళ్ల ముందు కదలడం సాగింది. ఒక్కసారి ఒళ్ళు జలదరించింది. ఏమిటి ఈ ఆలోచనలు? ఎందుకు అతను పదే పదే గుర్తుకొస్తున్నాడు? పెళ్లి అనుకోగానే నాలో ఏ స్పందన కలగకపోవటానికి కారణం నా చదువు ఆగిపోతుందని, నా ఆశయాలకి భంగం వాటిల్లుతుందనా, లేక ఇంకేదైనానా? లేదు లేదు, నా మనసు గాడి తప్పకూడదు. ఎప్పటికోగానే నాకు నిద్ర పట్టలేదు. పెళ్లివారు వస్తున్నారని అందరం స్నానాలు చేసి తయారై కూర్చున్నాం. అమ్మ, వదిన, అక్కయ్యలు వారికి మర్యాదలు చేయటానికి హడావుడి పడుతున్నారు. గంటకల్లా వస్తామన్న పెళ్లివారు రానేలేదు. పెళ్లివారి బదులు మధ్యవర్తిగా ఉన్న మా మేనమామ ఒకడు వచ్చాడు. అతను రావటంతోనే, దమయంతి నువ్వు లోపలికి వెళ్ళమ్మా అని నాన్నని, అమ్మని, అన్నయ్యని అందరినీ కూర్చోబెట్టుకొని ఏదో చెప్పాడు. అది వినగానే అమ్మ పెద్దగా ఏడవసాగింది. ఏం జరిగిందోనని నేను మండువాలోకి వచ్చాను. నాన్న పడక కుర్చీలో కూర్చొనున్నాడు. అమ్మ చుట్టూ అక్కయ్యలు కూర్చొని అమ్మను ఓదారుస్తున్నారు. నేను అక్కడికి వెళ్ళగానే అందరూ నన్ను ఒక శత్రువుని చూసినట్లు చూడసాగారు.
నేను ముందు నుంచి అంటూనే ఉన్నా ఆడదానికి చదువు ఎందుకు అని. నా మాట విన్నారా? ఇప్పుడు చూడండి ఏం జరిగిందో అమ్మ ఏడుస్తూ అంటున్నది. నోర్ముయ్, ఇప్పుడు ఏం ఘోరం జరిగిపోయిందని ఇంత శోకాలు? ఈ సంబంధం కాకపోతే దీని తాతలాంటి తీసుకొస్తాను. ఏడ్చింది చాలు, వెళ్ళండి, ఎవరి పనులు వాళ్ళు చూసుకోండి అని నాన్న గట్టిగా అరిచేసరికి అందరూ అక్కడి నుండి లేచి వంటింటిని ఆనుకొనున్న వసారాలోకి వెళ్ళిపోయారు. మీ నాన్న దమయంతిని చదువు కోసం చెన్నపట్నం పంపి తప్పు పని చేశాడ్రా. ఈ చదువులు మన ఇంటా వంటా ఉన్నాయా? ఆదర్శ పురుషుడు అన్నట్లు మీ నాన్న ఈ పని చేశాడు అన్నాడు మామయ్య చిన్నన్నయ్యతో. నిజమే, ఆ చెన్నపట్నంలో ఆడామగ తేడా లేకుండా తిరుగుతారు. నేను వెంకటేశ్వర్లు వాళ్ళ ఇంటి గృహప్రవేశంలో చూశా కదా, మగవాళ్లు కూడా వచ్చి మన దమయంతికి షేక్ హ్యాండ్ ఇవ్వటం నేను చూశాను అన్నాడు చిన్నబావ. చిన్నపిల్ల, దానికేం తెలుసు? దాన్ని అలా తయారు చేసిన వాళ్ళని అనాలి. తనకే మొగుణ్ణి కొంగును కట్టేసుకుంది. మామగారు అండుంది, ఇంగ్లీష్లో మాట్లాడతానని గొప్ప మగరాయిళ్లా సంఘసేవ అంటూ బయలుదేరింది. అయ్యో, సోద్యం కాకపోతే పెళ్లి కాని ఆడపిల్లని ఎవరైనా ఊరు మీద తిప్పుతారా? తన మీద నమ్మకంతోనే కదా మన దమయంతిని అక్కడికి పంపింది. అసలైనా పెద్దాడుకుండాలి బుద్ధి. ఏదో దొరలు తనకు స్నేహితులైనంత మాత్రాన వాళ్లతో తాగి ఆడ మగ లేకుండా తిరుగుతాడు. తనతో పాటు పెళ్ళాన్ని కూడా తయారు చేశాడు. వాళ్ళ చావు వాళ్ళని చావనివ్వండి. చిన్నది ఈ దమయంతి బతుకు ఇప్పుడేం కావాలి? దీనికి పెళ్ళవుతుందా? ఇలా పెద్దక్కయ్య దొరికిందే అవకాశం వదిన మీద తనకున్న అక్కసునంతా వెళ్లదీసింది. ఒక్కసారిగా నా ఇంట్లో నేను పరాయిదాన్ని అయిపోయాను. ఎవరూ నాతో మాట్లాడటం లేదు. అసలు ఎప్పుడో పదేళ్ల వయసులో ఇల్లు వదిలి మద్రాసు వెళ్ళిన నాకు నా చదువు తప్ప ఎవరితో అంత అనుబంధం లేదు. ఆఖరికి అమ్మ కూడా నాతో సరిగ్గా మాట్లాడేది కాదు. ఆమెకు ఎప్పుడూ తను తన వంటిల్లు తప్ప వేరే ప్రపంచం ఎరగదు. నాకు దగ్గరైన వ్యక్తులు కేవలం నాన్న, పెద్ద వదిన అంతే. ఇప్పుడు మా ఇద్దరి పరిస్థితి ఒకేలాగుంది. మా ఇద్దరి పరిస్థితి గ్రహించింది చిన్నక్కయ్య ఒక్కతే. అది వంట చేద్దాన్రా అంటూ వదినని వంటింట్లోకి తీసుకెళ్ళింది. నన్ను కూడా రా అక్కడ కూర్చుందువు గాని అంటూ తీసుకెళ్ళింది. ఆ ఇంట్లో నాన్న తర్వాత ఆప్యాయంగా మాట్లాడేది మూడో అక్కయ్య మాత్రమే. అది మా ఇద్దరిని కూర్చోబెట్టుకొని, వదినా ఏమీ బాధపడకు, అక్కయ్య సంగతి తెలుసుగా, దానికి నోటి తొందర ఎక్కువ, మనసులో ఏమీ పెట్టుకోకు అని ఓదార్చింది. అంతేకాదు, మా ఇద్దరికీ తెలియని ఎన్నో విషయాలు అక్కయ్య ఆ రోజు మాకు చెప్పింది. నేను మద్రాసు వెళ్లే నాటికి మాకున్న పొలం వంద ఎకరాల పైనే. కానీ అది ఈ రోజుకి యాభై ఎకరాలకు చేరింది. దానికి కారణం వచ్చే పోయే ఇల్లు, ఖర్చులు ఎక్కువ, అక్కయ్యల పురుళ్ళు పుణ్యాలు, ఒకరి తర్వాత మరొకరు పురుడికి రావటం. అసలు రెండో అక్కయ్య అయితే బావతో సహా ఏడాదిలో పది నెలలు ఇక్కడే. పెద్దన్నయ్య మద్రాసులో కొన్న ఇంటి కోసం నాన్న కొంత పొలం అమ్మి డబ్బులిచ్చారు. ప్రతి నెల నా చదువు నిమిత్తం నాన్న డబ్బులు ఇవ్వబోతే అన్నయ్య వద్దనేవాడు. అందుకే నాన్న అన్నయ్య ఇల్లు కొన్నప్పుడు ఇచ్చారు.
దీన్ని అవకాశంగా తీసుకుని పెద్దక్కయ్య చిన్నన్నయ్యను రెచ్చగొడుతుంది. ఉన్న పొలం అంతా అమ్మేస్తే చదువు సంధ్యలు లేని నీ గతి ఏమవుతుంది? నువ్వు ఎట్లా బతుకుతావు? వాడికే గవర్నమెంట్ ఉద్యోగం ఉంది, బాగానే సంపాదిస్తున్నాడు. నువ్వు జాగ్రత్త పడకపోతే నాన్న ఉన్న యాభై ఎకరాలు కూడా అమ్మేస్తాడురా, అప్పుడు నీ చేతికి చిప్పే అని నూరిపోయేసాగింది. అక్కయ్య చెప్పిన మాటల్లో నాకొకటి అర్థం కాలేదు. ఏదైనా అభ్యంతరం ఉంటే చిన్నన్నయ్యకు ఉండాలి, కానీ పెద్దక్కయ్యకి ఎందుకు? అదే మాట అడిగాను. దానికి అక్కయ్య, అసలు సంగతి దాని పెద్ద కూతుర్ని మీ అన్నయ్యకిచ్చి పెళ్లి చేసి ఈ ఇంటి మీద తన ఆధిపత్యం పెంచుకోవాలి అని చూస్తుంది నీ పెద్దక్కయ్య, అందుకే వాణ్ణి రెచ్చగొడుతుంది అంటూ చెప్పుకొచ్చింది. నేను నాన్న గదిలోకి వెళ్ళాను. పడక కుర్చీలో కళ్ళు మూసుకొని పడుకుని ఉన్నారు. ఇన్ని సమస్యలున్నా ఎంత గంభీరంగా ఉన్నారు. వెళ్ళి నాన్న ఒడిలో తలపెట్టుకున్నాను. ఆ స్పర్శకి కళ్ళు విప్పి నా తలపై చెయ్యి వేసి నిమురుతూ, ఏంటి చిట్టి తల్లి, పెళ్లి తప్పిపోయిందని బాధపడుతున్నావా అడిగారు లాలనగా. లేదు నాన్న, నా వల్లనే కదా మీకు ఈ సమస్యలు అన్నాను. చిచి, అదేం లేదు బంగారు, ఏవో సమస్యలు వస్తూ పోతూ ఉంటాయి, దానికే బెంబేలు పడిపోతే ఎలాగా? ఎటువంటి ఆలోచనలు మనసులోకి రానికుండా చదువుకో తల్లి, ఈ లోపల నీకు తగ్గవాణ్ణి వెతుకుతుంటాను అన్నారు నాన్న. పెళ్లి సంబంధం తప్పిపోగానే వదిన నన్ను పిల్లల్ని అక్కడే ఉంచి తను మద్రాసు వెళ్తానంది. కానీ నాకెందుకో వల్లూరులో ఉండబుద్ధి కాలేదు. దాంతో అందరం బయలుదేరాం. పిల్లలు రాము అని గొడవ చేసినా బలవంతాన్ని తీసుకెళ్లాం. ఎప్పట్లాగానే గుంటూరు దాకా ఎద్దుల బండిలో దింపడానికి అన్నయ్య సిద్ధమయ్యాడు. బయలుదేరబోయే సమయానికి నేను ఊహించని విధంగా పెద్దక్కొచ్చి నన్ను దగ్గరికి తీసుకుని, దమయంతి, నేను అన్నవేవి మనసులో పెట్టుకోకు, పెద్దదాన్ని, ఏదో చాదస్తం ఎక్కువ, నీవేమీ బాధపడకు, నీవు కుందనపు బొమ్మవి, చూస్తూ ఉండు, నెల తిరిగేసరికి దీన్ని తలదన్నే సంబంధం తెస్తాను అంటూ ముద్దు పెట్టుకుంది. అక్కయ్య ఆ మాత్రం ప్రేమగా మాట్లాడినందుకే నాకు చాలా ఆనందం వేసింది. నాకు ఊహ తెలిసాక ఇలా మాట్లాడటం మొదటిసారి. ఎందుకో కళ్ళు చెమర్చాయి. చిన్నన్నయ్య కూడా ఎందుకో చాలా మృదువుగా మాట్లాడాడు. తిరిగి మద్రాసు వచ్చాం. అన్నయ్యకి జరిగిందంతా చెప్పింది వదిన. మేం వచ్చామని తెలియగానే రాబర్ట్ వచ్చాడు. అతను అడిగిన మొదటి ప్రశ్న పెళ్లి ఎప్పుడు అని. సంబంధం కుదరలేదు అని వదిన చెప్పిన దానికి అతను ఎందుకు అని ప్రశ్నించలేదు. కానీ అతని కళ్ళు మెరవటం గమనించాను. నెల లోపల నీకు సంబంధం తెస్తాను అన్న అక్కయ్య తన మాట నిలబెట్టుకుంది. వాళ్ళ పెద్ద తోడు కోడలు చనిపోయింది. ఆస్తిపాస్తులున్న యాభై ఏళ్లు, ఆరుగురు సంతానం ఉన్న వాళ్ళ బావగారికి నన్ను ఇచ్చి చేయమని నాన్నకి పెద్దన్నయ్యకి ఉత్తరం రాసింది. అది చూసి ఎంతో శాంతంగా ఉండే పెద్దన్నయ్య అగ్గి మీద గుగ్గిలమే అయ్యాడు. దమయంతి నా కూతురు, దాని విషయంలో ఎవరు జోక్యం కలగజేసుకోవద్దని ఘాటుగా సమాధానం రాశాడు. నాన్నకు కూడా నా గురించి ఎటువంటి బెంగ పెట్టుకోవద్దని, చదువు పూర్తయ్యే లోపల మంచి విద్యావంతుణ్ణి వరుడుగా తెస్తానని ఉత్తరం రాశాడు.
వ్యక్తిగతంగా మాకు సమస్యలున్నా మా సేవా సదన్ కార్యక్రమాలు మాత్రం నిరాటంకంగా సాగుతున్నాయి. అందులో చేరేవారి సంఖ్య కూడా పెరుగుతుంది. అంతేకాదు, నాలోని భావాలకి అక్షర రూపం ఇవ్వసాగాను. అది కూడా రాబర్ట్ సలహానే. మహిళల సమస్యలు, వారి స్వావలంబన మొదలైన అంశాల మీద ఎన్నో కథలు, వ్యాసాలు ఆనాటి దినపత్రికలో, వివిధ వారపత్రికలో ప్రచురితమయ్యాయి. వల్లూరు నుంచి వచ్చాక నా జీవన విధానమే మారిపోయింది. కాలేజీ చదువు, మిగిలిన సమయం సేవా సదన్. అప్పట్లో గాంధీ గారి సేవాగ్రామ్ వార్ధా ఆశ్రమంలో గ్రామ సేవికలకి శిక్షణ ఇస్తుండేవారు. అట్లాంటి ఒక ఆమెతో నాకు పరిచయం కలిగింది. ఆమెతో కలిసి సెలవు దినాల్లో పారిశుద్ధ్య పనులు, ఇతర కార్యక్రమాల్లో పాల్గొనసాగాను. ఒకప్పుడు ఆడంబరం జీవితాన్ని గడిపిన నేను నిరాడంబరత్వాన్ని అలవర్చుకున్నాను. నా ప్రతి పని వెనక రాబర్ట్ ఆలోచన, సలహా ఉంటుండేవి. ఇద్దరి మధ్య తెలియకుండానే దగ్గరతనం వచ్చింది. ఒకరోజు మిసెస్ అయ్యర్ పుట్టినరోజు సందర్భంగా పార్టీ ఏర్పాటు చేశారు. ఆ మధ్యకాలంలో నేను ఈ పార్టీలకి దూరంగా ఉన్నాను. కాలేజీ, సేవా సదన్ కార్యక్రమాలు, నా పెళ్లి ప్రయత్నాలు, వల్లూరులో పరిస్థితులు, వీటన్నింటి వల్ల మనసు చికాకు, సమయాభావంతో అసలు స్నేహితులను కలవటం తగ్గిపోయింది. రాబర్ట్ పదే పదే మీరు రావాలి అనటం వల్ల కొంత మానసిక ప్రశాంతత లభిస్తుంది అని నేను కూడా వెళ్ళాను. అంతా కోలాహలంగా ఉంది. వైన్ తీసుకునేవాళ్ళు ఒక పక్క, మామూలు ద్రాక్షరసం తీసుకునేవారు ఒక పక్క, ఇంకో పక్క పిల్లలు జంటలుగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నవాళ్లు కొందరు. వదిన అతిథులకు మర్యాదలు చేయటంలో మిసెస్ అయ్యర్కి సహాయం చేస్తుంది. నేను నాకు తెలిసిన వాళ్ళని పలకరిస్తున్నాను. ఏమిటి హఠాత్తుగా సంఘసేవకురాలువైపోయావు అంటున్న వాళ్ళకి చిరునవ్వుతో సమాధానం చెప్తున్నాను. కానీ నా కళ్ళు రాబర్ట్ కోసం వెతుకుతున్నాయి. అతను ప్రతి వారం ఇంటికి వస్తున్నా వదిన నేను సేవా సదన్కి సంబంధించిన విషయాలు, వేరే కబుర్లు మాట్లాడతాం. కానీ పర్సనల్ విషయాలు ఎప్పుడూ మాట్లాడం. నాకు అత్యంత సన్నిహితులైన వారు ఇద్దరే, నా క్లాస్మేట్స్ వసుంధర, నళిని. అసలు ఇంతవరకు నా మనసు బాధపడేంత సంఘటనలు ఏమీ జరగలేదు. మొదటిసారి వల్లూరులో జరిగిన సంఘటన వల్ల నా మనసు వికలమైంది. అలాంటప్పుడు వాళ్ళు గుర్తు రాకుండా రాబర్ట్ గురించి నేను ఎందుకు ఎదురు చూస్తున్నాను? రాబర్ట్ వచ్చాడు. నన్ను చూసి పలకరింపుగా నవ్వి అందరినీ కలవటానికి వెళ్ళాడు. నాకు నిరుత్సాహం అనిపించింది. అతను కేవలం ఏదో ముఖపరిచయం ఉన్న వ్యక్తిలా మాత్రమే పలకరించినందుకు. అలాగే కొంత సందడి తక్కువగా ఉన్న చోటకు వెళ్ళి కూర్చున్నాను. ఉత్సాహభరితమైన ఆ వాతావరణం నాకేమాత్రం ఆనందాన్ని ఇవ్వటం లేదు. మధ్యలో ఇంటికి వెళ్తే బావుండదు.
సంఘసేవ ఎక్కువయ్యేసరికి మాటలు కరువవుతున్నాయా దమయంతి అంటూ వచ్చి నా ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు రాబర్ట్. ఒక్కసారిగా నాలోని నిరుత్సాహం మాయమైపోయింది. మీ కంటికే మేం కనబడటం లేదు అన్నాను చిరుకోపంగా. నా మాటలకి సమాధానం ఇవ్వకుండా తదేకంగా నన్నే చూస్తూ, ఎన్ని పనులున్నా ఎన్ని సమస్యలున్నా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం మంచిది కాదు దమయంతి. ఎంతో మార్దవంగా అతనన్న ఆ మాటలో నాకు అమ్మ ప్రేమ కనిపించింది. గత కొన్ని రోజులుగా నాలో చాలా మార్పు వచ్చింది. శారీరక మానసిక అలసట నన్ను కుంగదీసింది. అది నా ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. వదిన ఈ విషయమై హెచ్చరించింది కూడాను, ఆరోగ్యం జాగ్రత్త అని. దురదృష్టవశాత్తు నా కన్నతల్లి గమనించలేదు. బహుశా ఆమెకున్న సంసార బాధ్యతల వల్ల అయ్యుండాలి. రాబర్ట్ అన్నదానికి నేనేమీ సమాధానం చెప్పలేదు. మీ అన్నయ్య అన్ని విషయాలు చెప్పారు దమయంతి. నాకు ఒక విషయం స్పష్టంగా చెప్పండి. మీరెందుకు బాధపడుతున్నారు? మీ వివాహ ప్రయత్నాలు ఫలించనందుకా అని అడిగాడు. అసలు నేను దాని గురించి ఆలోచించలేదు. నిజానికి నాకు పెళ్లి మీద ధ్యాస కూడా లేదు అన్నాను. అంటే అసలు వివాహం చేసుకునే ఆలోచన లేదా అడిగాడు. చేసుకుంటా, కానీ నా మనసుకి నచ్చాలి అన్నాను. ఎలాంటి వాడు నచ్చుతాడు? ఈసారి అతని మాటల్లో కొంటెతనం. మరుక్షణమే అతని గొంతు గంభీరంగా మారింది. దమయంతి, ఎన్నో రోజులుగా నీకు కొన్ని విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను. మా నాయనమ్మ ఒక ఉన్నత వంశానికి చెందిన ఇండియన్. మా తాతగారు ఉద్యోగరీత్యా ఇండియా వచ్చారు. ఆయన కరడు కట్టిన బ్రిటిషర్. భార్యా బిడ్డలను వదిలి ఇక్కడికి వచ్చిన ఆయనకి స్త్రీ అవసరం ఎంతో ఉండేది. తన దగ్గర పనిచేసే ఒకరిద్దరు స్త్రీలతో ఆయన తన అవసరాలు గడుపుకునేవాడు. ఎలా జరిగిందో తెలియదు కానీ మా నాయనమ్మ అతని జీవితంలోకి ప్రవేశించింది. మిగిలిన ఆడవాళ్లలాగా కేవలం శారీరక సుఖమే కాకుండా అతనికి పరిపూర్ణమైన భారతీయ సహధర్మచారిణిలాగా సేవలు చేసింది. ఆమె విద్యావంతురాలు, సకల సద్గుణ సంపన్నురాలు. ఆమె మా తాతయ్యని మనస్ఫూర్తిగా ప్రేమించింది. ఎంతలా అంటే ఆమె తర్వాత మా తాతయ్య ఇక ఏ స్త్రీ వైపు కన్నెత్తి చూడలేదు. ఆమె స్థానం మాత్రం బంగళా బయట ఒక అవుట్ హౌస్. మా నాన్న పుట్టాడు. మా నాన్న భారతీయ రక్తం ఎక్కువగా కలిగిన ఒక ఆంగ్లో ఇండియన్. మా నాయనమ్మ ఆశలన్నీ కొడుకు మీదనే. ఉగ్గుపాల నుంచి కొడుక్కి భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు, మానవత్వపు విలువలు, భారత రామాయణాది ఇతిహాసాలు అన్నీ చెప్పేది. ఆమె ఉన్నది ఏ ప్రాంతమో తెలియదు కానీ అక్కడ అందరూ చదువులేని తండా జాతివారు. బంగళాకి మైలు దూరంలో ఉన్న ఆ తాండాకి ప్రతిరోజు నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళకి చదువు చెప్పటం, ఆరోగ్యాన్ని గురించిన అవగాహన కల్పించటం, వాళ్ళకి సరైన దుస్తులు ధరించేటట్లు చేయటం చేసేదిట.
వారి కోసం ఒక పాఠశాల స్థాపించాలనేది ఆమె ఆశయం. మా తాతయ్యకి మా నాన్నతో పనిలేదు. ఆయనకు కావలసింది మా నాయనమ్మ శరీరం. అనుకోని సంఘటనలు జరగటమే జీవితం. మా నాన్న ఎనిమిది సంవత్సరాల వయసులో మా నాయనమ్మకి అంతు చిక్కని వ్యాధి సోకింది. ఇక బ్రతకను అని తెలుసుకున్న ఆమె మా తాతయ్యని ఒక కోరిక కోరింది, తన కొడుకుని అనాథను కానివ్వద్దని. మా తాతయ్య కూడా ఆమె అంటే ఉన్న అభిమానంతో మా నాన్న బాధ్యత తాను తీసుకున్నాడు. నాయనమ్మ చనిపోయిన మరుసటి సంవత్సరమే తాతయ్య నాన్నతో సహా ఇంగ్లాండ్ వెళ్ళిపోయారు. ఇకంతే, నాన్న మళ్ళీ ఇండియా రాలేకపోయారు. నా తల్లి బ్రిటిష్ మహిళ. నాన్నకు అన్నీ ఉన్నాయి, ఆస్తి, హోదా. కానీ భారతీయ మహిళని వివాహమాడి ఆమెలో తల్లిని చూసుకుంటూ ఇక్కడ విద్యావకాశాలు లేని చోట స్కూల్ పెట్టి తద్వారా ఆమె ఆశయం నెరవేర్చాలని నాన్న కోరిక నెరవేరలేదు. నేను ఇండియా వచ్చిన ప్రధాన ఉద్దేశం మా నాన్న కోరిక తీర్చడం. దమయంతి, నిన్ను చూసిన క్షణం నీ మనోహర రూపానికి ముగ్ధుణ్ణయ్యాను. క్రమంగా నీ పట్ల ప్రేమ కలిగింది. అంతేకాదు, నా ఆశయ సాధనకు నువ్వు పరిపూర్ణంగా సహకరిస్తావనే నమ్మకం కలిగింది. మనిద్దరం కలిసి నడుద్దామా దమయంతి అని ముగించాడు. రాబర్ట్ కథ విని నా మనసు ఆర్ద్రమైంది. ప్రేమ ఆప్యాయతలకి, సెంటిమెంట్స్కి భాష ప్రాంతాలతో పనిలేదు కదా. ముఖ్యంగా తల్లిదండ్రులు బిడ్డల మధ్య ప్రేమానురాగాలకి, తండ్రి ఆశయ సాధనకి అతను పడే తాపత్రయం అతని పట్ల నా గౌరవాన్ని ఇనుమడింపచేసింది. ఇక అతని ప్రతిపాదనకి నాకు అభ్యంతరం ఏముంది? నా మనసు కోరుకుంటున్నది అతన్నే. అయితే ఇన్నాళ్ళు ఒక స్పష్టత లేదు. అదే నాలోని అశాంతికి కారణమైంది. ఇప్పుడు ఒక్కసారి మనసు తేలికైంది. దమయంతి, త్వరలో నీ నిర్ణయం చెప్పు అంటూ నా చేయి తీసుకుని ముద్దు పెట్టి వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మొదటి స్పర్శ మనస వాచ కర్మణ అదే పాణిగ్రహం అని భావించాను. ఇదండి జీవన విపంచి నవల ఐదో భాగం. రాబర్ట్ దమయంతుల ప్రేమని వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంగీకరిస్తారా? వాళ్ళ పెళ్లి ఎలా జరిగింది? ఈ విషయాలన్నీ మరో భాగంలో చూద్దాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.